rythu bharosa, రైతు రుణమాఫీ, పంటల బీమా. ఈసారి వానాకాలం సీజన్ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు rythu bharosa ద్వారా అధికంగా పెట్టుబడి సాయం అందజేయనుంది. ఈ వానాకాలం సీజన్కు ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇవ్వనున్నారు. అలాగే సాగయ్యే భూములకే ఇవ్వాలని సీలింగ్ విధించాలని నిర్ణయించారు. అందుకు సంబంధించిన మార్గదర్శకాలు ఖరారు చేసే పనిలో వ్యవసాయ శాఖ నిమగ్నమైంది. మరోవైపు కౌలుదారులకు కూడా rythu bharosa ఇస్తారు. రైతులకు రెండు లక్షల పంట రుణమాఫీని ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి చేస్తామని స్వయాన సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా ఖరారు దశలో ఉన్నాయి. ఈ వానాకాలం సీజన్ నుంచే రైతులకు పంట బీమాను పునరుద్ధరిస్తారు. ఈ విషయంలో త్వరలో మార్గదర్శకాలు కూడా ఖరారు చేస్తారు. ఇప్పటికే ఆయా కంపెనీల్లో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరోవైపు జిల్లాల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఏ జిల్లాలో ఏ పంటలకు బీమా అవసరం, ఎలా అమలు చేయాలి, జిల్లాను బట్టి పంటల బీమా ప్రీమియం నిర్ణయించే విషయంలో కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న దానిపై కూడా సమాచారం అయితే సో తీసుకుంటూ ఉన్నారన్నమాట. సో చూసారు కదా, rythu bharosa, రైతు రుణమాఫీ, పంటల బీమా మూడు ఒకేసారి అయితే అమలు కాబోతున్నాయి. సో వానాకాలం సీజన్కి సంబంధించి ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.